Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఇంతకుముందు వీడియోలో విజయవాడ ఉండవల్లి గట్టున ఉన్నటువంటి నది ఒడ్డున ఉన్నాయి కదా అవి, ఆ కృష్ణా నదిని చూపించడం జరిగింది కదా. అలాగే అమరావతికి దోవ ఈ ఉండవల్లి నుంచి వేశారనమాట హైవే. అందులోంచే ఈ మినిస్టర్ల కార్లు అవి కూడా వెళ్తూ ఉంటాయి. అలాగే గత ప్రభుత్వము నిర్మించినటువంటి నిర్మాణాలు, ఆఫీసుల కొరకు నిర్మించిన కట్టడాలు ఉన్నాయి కదా, అవన్నీ అసంపూర్ణంగా మిగిలిపోవటంతో వాటిని మళ్ళా పునరుద్ధరించారు. ఆఫీసులన్నీ కొన్నిటిని వినియోగించుకోవడం జరిగింది. వాటిని మంచిగా తయారు చేసి మళ్ళా సో పోలీస్ బందోబస్తు కూడా ఇటు ఉంది ఈ రోడ్లో. సో అలా మన అమరావతి డెవలప్మెంటు చూ చూపిద్దామని చూపిస్తున్నాను. తెలుగు రాష్ట్రాల్లో
తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయినప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత రోడ్డు వేయటం అంటే క్యాపిటల్ నిర్మాణం కూడా జరిగింది కదా, అందుకని దీన్ని సిఆర్డిఏ రోడ్డు అని అంటారు.
ఇక్కడ కూడా ఉంది, బాగుంది. వస్తున్నారు.
పచ్చని పొలాలు, అరటి తోటలు, చుట్టూ కొండలు, భలే రమణీయంగా ఉంది ప్రకృతి.
ఈ సిఆర్టీఏ రోడ్లోనే గుంటూరుకి వెళ్ళేదారిలో నంబూరులో శ్రీ దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం ఈ మధ్యనే కట్టిందనమాట. అంటే రెండు వేల పద్దెనిమిది రెండు రెండు వేల పంతొమ్మిది టైంలో ఐదారేళ్ళ నాడు. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఒకే ఒక్క శిలతో, ఏకశిలతో స్వామి వారి విగ్రహం ఉంటుంది. పదకొండు అడుగుల ఎత్తైన శ్రీ భూ సమేత దశావతార వెంకటేశ్వర స్వామి రూపం అన్నమాట. మరి ఇది విజయవాడ గుంటూరు జాతీయ రహదారి సమీపంలో నంబు నంబూరు అని చెప్పే కదా ఇందాక, నాగార్జున విశ్వవిద్యాలయం ఉంటుంది అక్కడ, నాగార్జున యూనివర్సిటీ అక్కడ అనమాట. లింగమనేని టౌన్షిప్లో ఈ విగ్రహాన్ని ప్రతిష్ట చేయటం జరిగింది. ఎందుకు ఇది దీని విశిష్టత ఏంటంటే చెప్పుకున్నట్టుగా పది అవతారాలు ఒకే శిల మీద చెక్కారట అది. అందుకని ఏకశిల దశావతార వెంకటేశ్వర స్వామి అని చెప్పుకుంటారు.
ఉపయోగపడతాయి కదా.
అమరావతి బిల్డింగ్లు అవి, రాజధాని.
షాపులు దేనివి?
అమరావతి అమరలింగేశ్వర స్వామి పంచారామాల్లో ఒకటిగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ లింగం పరిమాణం పదిహేను అడుగులు ఉంటుందన్నమాట. ఇది ఇంకా పెరగకుండా ఉండటానికని చెప్పి నేలపై ఆనించి మేకు గుచ్చారని చెప్పి పురాణం చెప్తూ ఉంటుంది. అందుకని కొంచెం ఎర్రగా కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది రక్తం వచ్చిందని. ఏ ఇది పైగా అమరా అమరేశ్వరాలయం కళాత్మక నిర్మాణ శైలికి ముఖ్యంగా గంభీరమైన గోపురాలకు ప్రసిద్ధి చెందిందిగా చెప్తూ ఉంటారన్నమాట. తారకాసురుడు సంహరించిన తర్వాత శివుడు ఈ ప్రాంతంలో నివసించడం వల్ల అమరావతి అనే పేరు వచ్చిందని చెప్తారు.
బయట వాళ్ళకే ఇస్తాను.
చూశారు కదండి అదివరకటి అమరావతి రోడ్డు, ఇప్పుడు ఉన్న రోడ్డు. మరి బాగుందా? బాగున్నట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. We will meet again in the next video. Bye.